రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో నూతనంగా నిర్మిస్తున్న ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణ పనులను పరిశీలించిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్. ఈ సందర్భంగా విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. నిరుపేదలకు నాణ్యమైన వైద్యం అందే విధంగా చూస్తూ రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో కార్పొరేట్ స్థాయి సేవలు ప్రభుత్వం అందిస్తోందని అన్నారు. ప్రజలు అత్యవసర సమయంలో వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా రుద్రంగి మండల కేంద్రంలోనే ముప్పై పడకల ఆసుపత్రి మంజూరు చేయడం జరిగిందని అన్నారు. ఇటు ఆసుపత్రి నిర్మాణ పనులు వేగంగా పూర్తి చేసి ప్రజలకు త్వరగా అందుబాటులోకి వచ్చే విధంగా చూడాలని అధికారులను ఆదేశించారు. ఆసుపత్రి నిర్మాణంలో నాణ్యతా ప్రమాణాలు పాటించాలని సంబంధిత అధికారులకు, కాంట్రాక్టర్కు సూచించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ చిలుకల తిరుపతి, మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య, మాజీ సర్పంచ్ తర్రే ప్రభాలత మనోహర్, ప్యాక్స్ డైరెక్టర్ నర్సారెడ్డి, ఆలయ చైర్మన్ కుమిరే శంకర్, గ్రామ శాఖ అధ్యక్షుడు సామా మోహన్ రెడ్డి, బీసీసీఎల్ అధ్యక్షుడు గండి నారాయణ, ఎర్రం గంగా నరసయ్య, తర్రె లింగం, గడ్డం శ్రీనివాస్, పల్లి గంగాధర్, పిడుగు లచ్చిరెడ్డి, గండి అశోక్, అక్కినపల్లి శ్రీనివాస్, శ్రీనివాస్ నేదూరి, సునీల్, దిలీప్ తదితరులు పాల్గొన్నారు.
పనులను పరిశీలించడం జరిగింది. ఒక కోటి నలభై మూడు లక్షల రూపాయలు మంజూరు గాయింప చేసుకొని రుద్రంగి మండల కేంద్రంలో వైద్య సేవలు ప్రజలకు అందుబాటులో తీసుకురావడం కోసం మరి ఇక్కడ ఏర్పాటు జరుగుతూ ఉన్నాయి. వీలైనంత తొందరగా ఆసుపత్రి నిర్మాణం పూర్తి చేయమని చెప్పి సంబంధించినటువంటి కాంట్రాక్టర్ చెప్పడం జరుగుతుంది. అధికారులు కూడా ఇప్పటికే పలు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. వీలైనంత తొందరలో ఈ ఆసుపత్రి నిర్మాణం పూర్తిగా చేసి ప్రజలకు ఇక్కడ వైద్య సేవలు అందుబాటులో తీసుకొచ్చే విధంగా తగు చర్యలు తీసుకోమని చెప్పని కోరడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం పేదలకు ఉచిత వైద్యం అందించే క్రమంలో ప్రభుత్వ ఆసుపత్రులకు మెరుగైనటువంటి నిధులను, మెరుగైనటువంటి వాతావరణం కల్పిస్తూ పేదలకు ఉచితంగానే వైద్య చికిత్స అందజేయాలని చెప్పనేటువంటి ఆలోచనతోటి ముందుకు పోతూ ఉంది. ప్రధానంగా పేదలకు ఏదైనా ప్రాణాంతక వ్యాధులు వస్తే, ఏదైనా యాక్సిడెంట్ జరిగి మనం ప్రతినిత్యం కూడా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ మేము బాగుండాలి, మా వాడకట్టు, మా గ్రామం అందరూ కూడా బాగుండని చెప్పి భగవంతుడు ప్రార్థించే బయటకు వెళ్ళినా అక్కడక్కడ యాక్సిడెంట్ జరుగో లేదా ప్రాణాంతక వ్యాధులు వచ్చి పేదలు అప్పు చేసి ఆ జబ్బు నయం చేసుకునే పరిస్థితి, ఒకవేళ అప్పు పుట్టకపోతే వైద్యం చేయించుకోలేక మరి మరణించే వారి సంఖ్యను దృష్టిలో పెట్టుకొని చూసి చెల్లించిపోయిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు రాజశేఖర రెడ్డి గారు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని తీసుకొని రావడం, రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమంలో పేదలకు గుండె జబ్బులు వచ్చినా, కిడ్నీ, లివర్ లేదు ఏదైనా యాక్సిడెంట్ జరిగి ఇబ్బంది అయినప్పుడు వెంటనే ఆసుపత్రికి వెళ్తే ప్రభుత్వమే తమ సొంత ఖర్చులతోటి ఆ ఆ జబ్బు నయం చేసి ఆపరేషన్ చేసి ఇంటికి పంపించేటువంటి ఏర్పాటు ఆనాటి నుంచి ఈనాడు వరకు, ఆనాటి రెండు లక్షలతో ప్రారంభం చేసుకుని ఈరోజు రేవంత్ రెడ్డి గారు సర్కార్ వచ్చినాక పది లక్షల రూపాయల వరకు కూడా రాజీవ్ ఆరోగ్యశ్రీ లేదంటే పేదలకు ఇబ్బంది అయితే ఇచ్చే కార్యక్రమం. ప్రభుత్వ ఆసుపత్రుల్లో నిమ్స్ లాంటి లేదంటే ఎన్జిఎం ఇలాంటి ప్రభుత్వానికి సంబంధించిన ఆసుపత్రుల్లో పేదలు వైద్యం చేయించుకున్నప్పుడు ఏమన్నా డబ్బుకి ఇబ్బంది అయితే కూడా ఎల్ఓసి ద్వారా కూడా నిధులు ఇచ్చేటువంటి ఏర్పాటు కూడా చేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రులు ఎవరైనా జబ్బు పడి ఆసుపత్రికి వెళ్ళొచ్చిన వారు ముఖ్యమంత్రి గారి సాయ నిధులు కూడా సీఎంఆర్ఎఫ్ నిధులు కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ ఇక్కడ ఇప్పటికీ ఈ పదిహేడు పదహారు మాసాల్లో ఐదు వేల పైచిలుకు మందికి నిరుపేదలకు ముఖ్యమంత్రి గారి సాయ నిధి నుండి కూడా వాళ్ళు ఖర్చు పెట్టుకున్న దానిలో కొంచెం సాయాన్ని కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే వైద్యపరంగా పేదలకు అండగా నిలబడడానికి కోసం ఈ ప్రభుత్వం సహకారం అందిస్తుందన్నమాట. ప్రతి ఏటా ఆ గత ప్రభుత్వంలో నాలుగు వందల కోట్లే ముఖ్యమంత్రి గారి సాయ నిధి నుంచి నిధులు ఇస్తే మేము గత సంవత్సరం లెక్క చూస్తే ఎనిమిది వందల కోట్ల పైచీలకు ముఖ్యమంత్రి సాయ నిధి కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిధులు ఇవ్వడం జరిగింది. అంటే అధిక ప్రాధాన్యత పేదలకు వైద్యము, అదేవిధంగా విద్యాపరం కూడా అందివ్వాలని ఇక్కడనే ఓ ఏటీసీ సెంటర్ కూడా తీసుకోవడం జరిగింది. మా ఇటీవలనే రెండు వందల కోట్ల యంగ్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా మంజూరు కాబడింది S C S T B C minority welfare సంబంధించి. అంటే విద్య వైద్యము పేదలకు మనం.